Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో అందరూ కూడా ఎవరి భర్తతో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్న సమయంలో అకస్మాత్తుగా వల్లి ఎందుకని గోల పెట్టి ఏడుస్తూ ఉంటుంది? తన బాధ తనలోనే కుమిలిపోతుందా? అకస్మాత్తుగా వచ్చిన చెల్లెలతో చెప్పుకుంటూ ఉండగా మరి నర్మదా వినేసిందా? ఆ తర్వాత ఏం జరుగుతుంది? బండారమంతా బట్టబయలు కానుందా? ఇంకా ఇదిలా ఉండగా మరి సేటు గారు డైరెక్ట్గా మరి చందు విషయాన్ని తండ్రి అయిన రామరాజుకే ఫోన్లో చెప్పేశాడా? అసలు ఏం జరిగింది? మరి వల్లి భాగోతం అందరికీ తెలిసిపోతుందా? మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది వేదవతి? ఈ విషయంలో మరి తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మద ఆఫీస్ నుంచి బయటికి వస్తుంది. రోడ్డు మీద నడుచుకుంటూ ఇంకా తనలో తనే మైండ్ వాయిస్లో అనుకుంటూ ఉంటుంది, ఛా, ఎప్పుడైనా ఏ రోజైనా నన్ను ఆఫీస్కి డ్రాప్ చేయటం కానీ ఆఫీస్ నుంచి తీసుకెళ్ళటం కానీ ఒక్కసారైనా చేశారా? ఏంటో లవ్ మ్యారేజ్ చేసుకుంటే అన్నీ వైఫ్ మాట వింటారు అంటారు, కానీ ఈయన విషయంలో అలా ఏం జరగటం లేదు. అంతా ఎప్పుడు చూడు busy busy busy, rice mill rice mill. ఆ రైస్ మిల్నే చేసుకుంటే ఎంత బాగుండేది, నా అవసరం లేకుండా ఉండేది కదా అనుకుంటూ తనలో తనే మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా రోడ్డుకి అడ్డంగా ఒక కారు వస్తూ పక్కనే ఒక బండి వస్తూ ఉంటుంది. హారన్ కొడుతూ ఉంటే ఎవరా అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. హలో మేడం, కొంచెం సైడ్కి రండి అని చెప్పేసి అంటాడు సాగర్. ఇంకా వెంటనే నర్మద, ఇలా అనుకున్నానో లేదో అలా రోడ్డు మీదకి వచ్చేసారేంటి, నిజంగా నా మైండ్ వాయిస్ ఇంత స్ట్రాంగా అని చెప్పేసి అనుకుంటూ, ఏంటండి ఎవరు కావాలి మీకు, ఇలా రోడ్డుకి మీద హారన్ మోగిస్తున్నారు ఏంటి కదా? హలో మేడం గారు, రోడ్డు మీద మీకోసమే హారన్ కొట్టాను. అయ్యో బాబోయ్, నా కోసమా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఎందుకు అంతలా ఆశ్చర్యపోతున్నావు? నువ్వు నా భార్యవి, నీకు హారన్ కొట్టి ఆపే ధైర్యం నాకు లేదా? ఏంటి, నేను నీకు భార్యని ఇప్పుడు గుర్తొచ్చిందా? అసలు నీకు ఈ టైంలో మీ నాన్న ఎలా పర్మిషన్ ఇచ్చారు అనగానే, అదేంటి నర్మదా అలా మాట్లాడతావు, నా భార్య ఈ టైంలో ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుందని నాకు తెలుసు, అందుకే కలుద్దామని చెప్పి వచ్చాను. ఏంటేంటేంటి, భార్యను కలవడానికి వచ్చారా? పెళ్ళి కాకముందైతే గర్ల్ ఫ్రెండ్ని కలవడానికి వచ్చారంటే ఒక అర్థం ఉంది, పెళ్ళయ్యాక కూడా ఇలా పర్మిషన్ తీసుకుని దొంగచాటుగా కలవాల్సిన అవసరం ఏముంది అనగానే, మరీ పరువు తీసేయకు నర్మదా, అసలే నాన్న ఆ హైదరాబాద్ విషయంలో నన్ను అందరి ముందు అవమానించారని చెప్పి చాలా బాధేసి హర్ట్ అయ్యాను తెలుసా అని చెప్పి అనగానే, నిజమేనండి, మీ విషయంలో నేను కూడా చాలా హర్ట్ అయ్యాను. మామయ్య గారు మనకి కనీసం చెప్పుకునే కనీసం టైం కూడా ఇవ్వకుండా వెంటనే అలా అందరి ముందు మిమ్మల్ని చిన్నపిల్లల్లా కడిగి పారేశారు. అది చాలా నామోషిగా కూడా అవమానంగా కూడా ఫీల్ అయ్యాను నేను అని చెప్పి అనగానే, పోనీలే అయిపోయిన కోసం ఎందుకు, జరగాల్సింది చూడండి అని చెప్పేసి అంటారు. అవునా, అయితే ఇంకేంటి, ఆఫీస్ టైం అయిపోయింది బాబు, ఆఫీస్ టైం అయిపోయింది కాబట్టి ఇంటికి బయలుదేరాను అనగానే, సరేలే పక్కకు వచ్చి మాట్లాడుకుందాందా, అక్కడ మొక్కజొన్న కండ్లు ఆరబెట్టి అమ్ముతున్నారు కదా తీసుకుందామా అని చెప్పేసి అంటాడు. ఓ నాకు కూడా ఇష్టమే, వర్షం వచ్చేలాగా ఉంది కదా అనగానే, అవును ఇంకేంటి విశేషాలు అని చెప్పి అనుకుంటూ మొక్కజొన్న కండు తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే మరి చాలా సంతోషంగా ఉంటుంది నర్మద. ఇంకా అదే సమయంలో సాగర్ కూడా జరిగినవన్నీ మర్చిపోయి హ్యాపీగానే ఉంటాడు. ఇంకా ఆ సమయంలో ఇంకా చెప్తుంది, చూసారా నేను మాత్రం ఏం ఊరుకోలేదు, మీ వదినతో గట్టిగానే మాట్లాడాను. ఏంటి మా వదినతో గట్టిగా మాట్లాడావా, ఎప్పుడు? అదేంటి మామయ్య గారు అడిగేసిన తర్వాత మన ఫోటోలు చూపించింది వల్లి అక్కని తెలిసిన తర్వాత ఊరుకుంటానా? వెళ్ళాను, వెళ్ళి అడిగే నాలుగు ముక్కలు అడిగితే, లేదు నర్మదా నేను నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, మీకోసమే మామయ్య గారికి చెప్పాను అని సన్నాయి నొక్కులు నొక్కుతూ చెప్తుంది. ఇంకా చేసేదేం లేక నేను ఇంకొకసారి మా విషయంలో జోక్యం చేసుకుంటే మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇచ్చాను. తను ఊరుకుందా అని చెప్పాను. కానీ ఎందుకు ఊరుకుంటుంది, తను కూడా మీద మీదకి వచ్చింది. ఇంత జరిగిందా, మరి జరిగినప్పుడు మా అమ్మ లేదా అనగానే, మీ అమ్మగారు వచ్చారు కాబట్టి గొడవ సద్దుమణిగింది. ఎందుకే గొడవ అని చెప్పంటే నాకు మీ అమ్మగారి మీద కూడా కోపం వచ్చింది. ఎంతైనా పెద్ద కోడలు పెద్ద కోడలు అంటుందేంటి, కోడలికి రెండు కొమ్ములు వచ్చాయా, మాకు ఎంత హక్కు ఉందో తనకు కూడా అంతే హక్కు ఉంది, పెద్ద ఏంటి చిన్నేంటి, కాకపోతే ముందు పెళ్లి చేసుకుంటే పెద్ద కోడలు అయ్యేదేమో, అయినా ఆ ఇంటికి ముందుగా వచ్చింది మనమే కదా అనగానే, అవును నువ్వే కదా అని చెప్పి, అయినా నిన్నంటం ఎందుకు, నీకు ధైర్యమే లేదు అని చెప్పేసి అనగానే, కోపం ఏంటి అకస్మాత్తుగా అలా ఊడిపడింది అనగానే, ఎందుకు రాదు కోపం, మరి దొంగచాటుగా నువ్వేదో రైస్ డెలివరీ చేయడానికి వచ్చి మాత్రం నన్ను కలవాలా, దర్జాగా నేను నా వైఫ్ని కలవడానికి వెళ్తున్నానని చెప్పుకోలేవా, సిగ్గుచేటుగా అనిపిస్తుంది, ఇలా ఎన్ని రోజులు సాగర్ అని చెప్పి అనగానే, ప్లీజ్ నర్మదా నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎలాగా, నాన్నకి కోపం ఎక్కువని నీకు తెలుసు, ఆయన ఎలాగోలా మాట్లాడతారని భరిస్తాను, నాకెంతో ఇష్టమైన నువ్వు కూడా నన్ను హర్ట్ చేస్తావా చెప్పు అనగానే, అలా ఏం లేదులే, కాకపోతే ఒక్కొక్కసారి కష్టంగా ఉంటుంది సాగర్. నీ పరిస్థితి కూడా చూడడానికి నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నువ్వు ఆ రైస్ మిల్ని వదలకుండా అక్కడే పడుంటాను అంటావు. మీ నాన్నగారేమో చీటికి మాటికి మీ మీద కోప్పడుతూ ఉంటారు. ఒకప్పుడైతే బాగానే ఉంటుంది, పెళ్ళైన తర్వాత భార్య వచ్చిన తర్వాత కూడా తన ముందు కూడా ప్రైవసీ లేకుండా అలా తిడుతూ ఉంటే ఎంతకాలం పడుతూ ఉంటావు అని చెప్పేసి అంటూ ఇంకా వాళ్ళిద్దరూ మొక్కజొన్న తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇంకా ప్రేమ ధీరజ్ ఇంకా రోడ్డు మీద ఉండగా ధీరజ్ని అంటుంది ప్రేమ, ఏంటి అలా చూస్తున్నావు, బండితి అని చెప్పానంగానే సరే మేడం అని చెప్పేసి బండెక్కించుకుని ఇద్దరు వస్తూ ఉంటే ఇంకా ధీరజ్కి మిర్రర్లో ప్రేమ మొహం చూసి బాగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. ఎందుకంటే తను అంతగా వాళ్ళ అన్నయ్య మీద విరుచుకుపడిన విషయాన్ని పద్దాగా గుర్తు చేసుకుని సీమ టపాకాయలాగా బాగానే రెచ్చిపోయింది. అయినా వాళ్ళ అన్నయ్య చూస్తే ఆజాని బాహుడు, పక్కన ఎలుకలాగా ఉంటుంది. ఎలా రెచ్చిపోయిందో అయినా నాకు అర్థం కావటం లేదు, ఇంత కోపానికి కారణం ఏంటి అని చెప్పేసి అడగాలి. తను డ్రాప్ చేశాక అడుగుతా అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటే, ఏయ్ పిచ్చోడ్లాగా ఏంటా నవ్వు, ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి అంటుంది. ఏం పర్వాలేదు, నువ్వేమన్నా అనుకో, ఈరోజు నాకు మనస్తృప్తిగా నవ్వుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు ధీరజ్. నవ్వితే నవ్వేవలే, కారణం చెప్పి నవ్వు, నేను కూడా నవ్వుతాను కదా అనగానే నువ్వు నవ్వవు, తిరిగి నన్నే కొడతావు అని చెప్పేసి అంటాడు. అయితే అదేదో తప్పకుండా చెప్పు అని చెప్పేసి అంటుంది. ఆగాగు అని చెప్పి బండి ఒక దగ్గర ఆపుతారు. ఇంకా వెంటనే చూడు ప్రేమ, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, అప్పటి నుంచి కూడా ఒక డౌట్ ఉంది, అడగమంటావా అనగానే అడుగు అని చెప్పి అంటుంది. ఏం లేదు, ఎప్పుడు కూడా నువ్వు అరే వెధవా ఒరే వెధవా కోతి, నీ వల్ల కాదు, నువ్వేం చేయలేవని చెప్పి తిడుతూ నాకు గౌరవం ఇచ్చేవానివి కాదు కదా, మరి ఇప్పుడేంటి? మామూలుగా అయితే డెలివరీ బాయ్ అనేది బయటికి వెళ్ళినప్పుడు రెస్పెక్ట్ అంత ఎక్స్పెక్ట్ చేయకూడదు, వాళ్ళు కొంచెం కఠినంగానే మాట్లాడతారు. కాబట్టి నేను కూడా డెలివరీకి వెళ్ళినప్పుడు మీ అన్నయ్యనే కాదు ఎవరైనా అరే పొరా ఒరే అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అదే చేశాడు మీ అన్నయ్య, అందులో హర్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది, అంతగా నీకెందుకు కోపం వచ్చింది? వీరనారీమణి యుద్ధ విన్యాసం చూడలేకపోయాను అనగానే ఏంటి ఏం మాట్లాడావు అని చెప్పి అంటుంది ప్రేమ. అదే వీరనారి గారి యుద్ధ విన్యాసాలు చూసి అని చెప్పి అనగానే అవును, నిన్ను అలా అనేసరికి నాకు కోపం వచ్చింది, అందుకే వెంటనే అలా చేశాను అనగానే లేదు లేదు లేదు, నీకు కోపం వస్తే వచ్చుండొచ్చు, కానీ దీని వెనకాల ఇంకేదో బలమైన కారణం ఉందేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు ధీరజ్.
అంటే బలమైన కారణం అంటే అలా ఏం లేదు, నిన్ను ఎవరైనా ఏదైనా అంటే ఎందుకో నాకు అలా కోపం వచ్చేస్తూ ఉంది, అందుకే వెంటనే వాళ్ళ మీద అలా వెళ్ళి పడ్డాను అని చెప్పాను. కానీ ఒక విషయం చెప్పనా, ఇప్పుడు మనం ప్రేమించే వ్యక్తి మనకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నప్పుడు, తనకంటే కూడా తన మీద కంటే కూడా ఎదుటివారి మీద ఎక్కువగా ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా అంటే ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతారు కదా. కానీ నీవు అలా కాదు కదా, నువ్వు నన్ను చాలా క్రిటిసైజ్గా మాట్లాడేదానివి కదా, మరి ఇప్పుడేంటి మీ అన్నయ్య విషయంలో అలాంటి స్టెప్ వేసావు, చెప్పు చెప్పు, ఇంకేదైనా ఉందా అంటే అలాంటిదేమీ లేదు, ఉండాలే తప్పనిసరిగా ఉంటేనే అలా చేస్తారు కదా అనేసరికి ఓ పక్కన వీడికి అర్థం కాదా ఎందుకు కొట్టాను అన్నది, ఇంకా వీడేంటి అమాయకుడిలాగా అడుగుతున్నాడు, కనీసం అర్థం చేసుకుంటాడేమో అనుకుంటే రివర్స్గా నన్నే క్వశ్చన్ చేస్తున్నాడు. అయినా నువ్వేంటి ఎందుకు ప్రశ్నిస్తున్నావు, నువ్వేదో క్వశ్చన్ ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఎందుకు అలా చేసావు ఎందుకు అలా చేసావు అని క్వశ్చన్ చేస్తున్నావేంటి అని చెప్పి అంటుంది. అనగానే అది కాదు, నువ్వు బాగా కోతిలా ఉండేదానివి, అంటూ విరుచుకుపడుతూ ఉండేదానివి, చాలా వరకు తగ్గిపోయింది, చాలా వరకు మారిపోయావు, కోతి లక్షణాలు చాలా చాలా తగ్గుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు జనజీవనంలో కలిసిపోయినట్టు అనిపిస్తున్నావు, ఇలాగే కలిసిపో, అందరితో మంచిగా ఉండు, ఇలా కోతిలాగా చిందులు తొక్కకు అనగానే ఏంట్రా నన్ను పట్టుకుని కోతింటావా అని చెప్పి బ్యాగ్ అక్కడ పక్కన పెట్టి ఇంకా బాగా టప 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 కొడుతూ ఉంటుంది ధీరజ్ని. ధీరజ్ అమ్మో అని చెప్పేసి తప్పించుకోవడానికి స్తంభం చుట్టూతో వెళ్ళి పరుగులు తీస్తాడు. ఇంకా ధీరజ్ వెనకాల తను కూడా పరుగులు పెట్టి ఇద్దరు కూడా దోబుచ్చులాట ఇంకా దొంగాట ఆడుతున్నట్టుగా తప్పించుకుని తిరుగుతూ ఉంటే పరిగెత్తుకుని వెళ్ళి కొడుతూ మరీ ఉంటుంది ప్రేమ. ఇంకా నవ్వుతూ బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ ధీరజ్ వంకే అలా చూస్తూ వాళ్ళిద్దరు అట్లా గిలికజ్జాలు ఒకరి మీద ఒకరికి నవ్వుకుంటూ కొట్టుకోవడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రేమ. ఇలాగే ఆనందంగా ఉండాలి ధీరజ్, నేను కూడా నీలాగే హ్యాపీగా ఉన్నాను, కానీ నీ మనసులో బాధని మాత్రం తీసేయలేకపోతున్నాను. నువ్వు ఈ చిన్న చిన్న డెలివరీ ఉద్యోగాలు చేస్తూ ఇవన్నీ చెయ్యాలా? మంచిగా నువ్వు కూడా పెద్ద ఉద్యోగం చూసుకో, నీకు రావాలి, నేను కూడా పెద్ద జాబ్ చేయాలి, మన కష్టాలన్నీ తీరిపోవాలి, మామయ్య గారి దగ్గర అప్పుడు నీకు మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పేసి ధీరజ్ వంక చూస్తూ అలా ఉండిపోతుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో వంట చేస్తూ ఉంటుంది మరి వంట చేస్తూ పప్పు కూర అన్నం అన్నీ వేసుకుంటూ, బంగాళదుంప కూర బావకి ఇష్టం, పప్పుచారు మావయ్య గారికి ఇష్టం అని చెప్పేసి వంట చేస్తూ ఉంటుంది. అదే సమయంలో వాళ్ళ చెల్లి వస్తుంది. రావడంతోనే బుజ్జి అని చెప్పి అనగానే, ఏంటి బుజ్జి కనీసం ఒక ఫోన్ అయినా చేయలేదు, అలా వచ్చేసావు, ఏం తాగుతావు, టీ కాఫీ ఏం తాగుతావు చెప్పు అనగానే, నాకేం అక్కర్లేదు, అలా కూర్చుంటాను కాసేపు రా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఫర్నిచర్ షాప్లో బిజీగా ఉంటాడు చందు. ఇంకా ఎంప్లాయీస్ వాళ్ళందరితో మాట్లాడుతూ ఉండగా అదే సమయంలో సేటు వాళ్ళ ఆఫీస్ దగ్గరే కారు ఆపి చాలా కోపంగా లోపలికి వెళ్తాడు. చంద్రశేఖర్ ఉన్నారా అని చెప్పి అనగానే సరే అని చెప్పి కలవమని లోపలికి పంపిస్తారు. చంద్రశేఖర్ చంద్రశేఖర్ అనుకుంటూ లోపలికి వస్తాడు సేటు. ఇంకా వెంటనే క్యాజువల్గా చూస్తాడు చందు. సార్ మీరా, బాగున్నారా అని చెప్పని ఉలిక్కి పడతాడు. అమ్మో 10 లక్షలు ఇవ్వాలి కదా, అందుకే వచ్చినట్టున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ, సార్ ఎలా ఉన్నారు సార్, బాగున్నారా సార్, ఈ మధ్యకాలంలో బయట ఎక్కడ కనిపించడం లేదు అని చెప్పి డ్రామాలాగా మాట్లాడుతూ ఉంటే ఇంకా తన పక్కన అసిస్టెంట్ వచ్చి, సరే నువ్వు చూసుకుంటూ ఉండు, నేను ఇతనితో మాట్లాడతానని బయట తీసుకొస్తారు. సేటు, అదేంటబ్బాయి అలా మాట్లాడుతావు, నేను ఎందుకు వచ్చానంటావేంటి, నా బాగోగులు అడుగుతావేంటి, నువ్వు నా 10 లక్షలు తీసుకున్నావు కదా, అది నాకు ఇస్తావని చెప్పి అడుగుదామంటే ఫోన్ పనిచేయటం లేదు, అసలు ఏంటి మీ ఉద్దేశం అని చెప్పాను. కానీ సేట్జీ ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వలేకపోయారు, అందుకే మీ 10 లక్షలు ఇవ్వలేకపోయాను, ప్లీజ్ కొంతకాలం సమయం ఇవ్వండి, ఖచ్చితంగా నాకు డబ్బులు వచ్చాక మొదటిగా మీ అప్పే తీర్చేస్తాను అనగానే, నోర్మొయ్, ఎప్పుడు చూడు రేపిస్తాను మాపిస్తానని చెప్పి మాట దాటేస్తావేంటి, అయినా నిన్ను చూసి ఇవ్వలేదు ఈ అప్పు, మీ నాన్నని చూసి ఇచ్చాను, మీ నాన్న దగ్గర గౌరవాన్ని చూసి నీకు 10 లక్షలు ఇస్తే నువ్వేమో నెల రోజుల్లో ఇస్తానని చెప్పి ఇప్పుడు ఇంత టైం అయినా ఇవ్వకపోతే నేను ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, నా వల్ల కాదయ్యా, ఇప్పుడే రామరాజు గారికి ఫోన్ చేస్తాను, ఏం చెప్పాలనుకుంటారో చెప్పుకోండి అని చెప్పి ఫోన్ తీసి ఫోన్ చేయబోతూ ఉంటాడు. వెంటనే ఇంకా సాగర్, చందు, సార్ సార్ మీకు దండం పెడతాను సార్, మా నాన్నగారి ముందు నా పరువు తీయకండి సార్, మీ డబ్బులు నేను తప్పనిసరిగా ఇస్తాను, కాకపోతే కొంచెం అడ్జస్ట్ కావటం లేదు, వచ్చిన తర్వాత మొదటగా మీ అప్పే తీర్చేస్తాను, నన్ను నమ్మండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు చందు. చూడు చూడు చంద్రశేఖర్, డబ్బులే మంచి చెడుని తీసుకొస్తూ ఉంటాయి, డబ్బులు ఇచ్చినప్పుడు నేను దేవుళ్ళ కనిపించాను, అడుగుతుంటే రాక్షసుల్లా చూస్తున్నావు కదా, కానీ రూపాయి రూపాయి సంపాదించుకున్న డబ్బయ్యా, అది ఉదాసీనంగా రాలేదు వదిలేయడానికి, నువ్వు ఖచ్చితంగా 2 నెలలు ఇచ్చేస్తావన్నావని పోనీలే బేటా ఏదో వ్యాపారం చేసుకుంటాడేమో అన్నట్టు 10 లక్షలు ఇచ్చాను, సంతకం లేకుండా కూడా. అయినా సరే నువ్వు నీకు నమ్మకం లేదు, నీకేమో నా ఇది లేదు, ఒక్కరోజు కూడా ఇస్తాననే మాట చెప్పట్లేదు, అసలు ఏంటి నీ ప్రవర్తన అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఉండగా ఇదిలా ఉండగా, ఎవరన్నా చూస్తారు సేఠ్జీ, ఆఫీస్కి పద్దాక రాకండి, డబ్బులు వచ్చాక మీ దగ్గరికి నేనే తీసుకొచ్చి ఇస్తాను, మీకు దండం పెడతాను అని చెప్పి ప్రాధేయపడుతూ ఉంటే, చూడు చంద్రశేఖర్, నీకు ఇంకా నేను ఒక 15 రోజులు టైం మాత్రమే గడివిస్తున్నాను. 15 రోజుల లోపల నా సొమ్ము నాకు తీసుకొస్తే బాగానే ఉంటుంది, తీసుకురాకపోతే డైరెక్ట్గా మీ నాన్న దగ్గరికి వెళ్తుంది పంచాయతీ. ఆ తర్వాత నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా ఇంకా లాభం ఉండదు, కాబట్టి తేల్చుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా, చూడు చంద్రశేఖర్, నీకు నేను ఇంకా కరెక్ట్గా నెల రోజులు సమయం ఇస్తున్నాను. ఆ సమయం లోపల నువ్వు చెల్లించకపోతే సరాసరి సీదా మీ నాన్న దగ్గరికే వెళ్తాను. అప్పుడు నీ పరువు ఉంటుందో ఊడుతుందో ఇవన్నీ నాకు అవసరం లేదు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇంకా మనసులో అనుకుంటాడు చందు, ఆ రోజున పెళ్లి కోసం 10 లక్షలు అప్పు చేయకపోతే పెళ్ళి ఆగిపోతుందనే ఉద్దేశంతో నాన్నకు మళ్ళా అవమానంతో ఏమవుతారోనని నాన్న మీద భయంతో ఈ 10 లక్షల రూపాయలు అప్పు చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు అది పాములాగా నన్ను చుట్టుకుంటుంది, తప్పించుకోలేకపోతున్నాను. 10 లక్షలు నెల రోజుల్లో ఎక్కడి నుంచి తీసుకురావాలి, దీని అంతటికి ఏం చేయాలి అని చెప్పి బాధలో ఉంటాడు చందు. ఇంకా ఇదిలా ఉండగా మరి బుజ్జి వంటగదిలో మన వల్లితో కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ అదక్క ఇదక్క అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడో బాధతో ఉంటుంది వల్లి. అక్క, నేను వచ్చినందుకు సంతోషంగా లేవేంటి, ఏంటో నీ ముఖంలో అసలు బాధే కనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అవునే చాలా బాధగా ఉంది, ఎందుకంటే మనం ఇక్కడ మాట్లాడుకోవద్దు, పద బయటికెళ్ళి మాట్లాడుకుందాం అనగానే, ఏం పర్వాలేదక్క చెప్పు అని చెప్పేసి అంటుంది. వద్దులేవే, నీకు నేను తర్వాత చెప్తాను, ముందు భోంచేయి రా అని చెప్పేసి ఇంకా అన్నం వడ్డించి బుజ్జిని దగ్గరుండి తినిపిస్తుంది. బుజ్జి కూడా చాలా సంతోషపడుతుంది. అక్క, నీలాంటి అక్క దొరకటం నాకు నిజంగా అదృష్టం అక్క, నన్ను నువ్వెంత ప్రేమగా చూసుకునేదానివో, ఇప్పుడు కూడా ప్రేమగా అలాగే కొసరి కొసరి పెడుతున్నావు అనగానే, నువ్వెవరే, నా చెల్లెలివి, నీ పెళ్ళి నా పెళ్ళి ఇవన్నీ కూడా బావే జరిపిస్తారా అక్క, బావా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అవునక్క, నీ పెళ్ళికి మన దగ్గర రూపాయి లేకపోయినా బావగారే చాలా గ్రాండ్గా చేపించుకున్నారు. మరి మన దగ్గర డబ్బులు లేవు కదక్కా, నాకు పెళ్లి సంబంధాలు అమ్మ చూస్తోంది, మరి ఎవరు చేస్తారు చెప్పు అనగానే, ఎవరు చేస్తారు, ఆ టైం కల్లా ఏదో ఒకటి ఆలోచిస్తానులే, ఇప్పటి నుంచి కంగారు ఎందుకు అని చెప్పేసి అంటుంది. లేదక్క, నా పెళ్ళికి అమ్మ వాళ్ళు అస్సలు డబ్బులు దాచిపెట్టలేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కట్నాలు అడిగితే అమ్మ నాకు ఎలా పెళ్లి చేస్తుంది అనగానే, అవునే నీకు బాగానే ఉంది ముందు చూపు, కానీ నేను ఒకటి చెప్తాను విను అని చెప్పేసి అంటుంది. చెప్పక్క అనగానే కొంచెం సేపు ఆగినాక అందరూ ఈవినింగ్కి ఇంటికి చేరుతారు, అప్పుడు మనం పక్కకెళ్ళి మాట్లాడుకుందాం, ఇప్పుడు కామ్గా ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సాగర్ నర్మదా కూడా ఇంటికి చేరుకుంటారు. ఇటు ధీరజ్ మరి ప్రేమను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. ఇంకా ఎవరికి వాళ్ళు మగవాళ్ళు బిజీ అయిపోయినా ఆడవాళ్ళు ఫ్రెష్ అయ్యి ఇంటి పనుల్లో నిమగ్నమయ్యి ఒకరికొకరు జరిగిన విషయాలన్నీ మాట్లాడుకోవటం సహజంగా ఉంటుంది కదా. అలా ఉండంగానే మరి ఎప్పట్లాగానే ప్రేమ నర్మదని చూసి, అక్క ఏంటక్క ఇంత తొందరగా వచ్చేసావు? ఇంత తొందరగా రావటం కాదు, ఈరోజు మీ బావగారే నన్ను డ్రాప్ చేశారు. ఏంటక్క బావగారు రైస్ మిల్లో ఉంటారు కదా, నిన్నెలా డ్రాప్ చేశారు? అంటే మీ బావగారికి నా మీద ప్రేమ రాన్ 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 ఎక్కువైపోతుంది, అందుకే నేను ఆఫీస్ టైం వదిలే టైం చూసుకుని కరెక్ట్గా అదే సమయంలో అక్కడ నించుని ఇంటి వరకు డ్రాప్ చేసేస్తున్నారు, కనీసం నడవనివ్వకుండా అని చెప్పేసి అంటుంది. మంచిదే కదక్కా తీసుకురావటం, ఎందుకంత కోపంతో మాట్లాడుతున్నావు అనగానే, కోపమా గీపమా, మంచిదే, కాకపోతే మన దాంట్లో మనం ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఎప్పట్లాగానే బుజ్జితో బయటకు వచ్చి మరి వల్లి తనకొచ్చిన కష్టాన్నంతా చెప్తుంది. చూడు వల్లి, నా పెళ్లి కోసం అమ్మ ఆయనతో 10 లక్షలు అప్పు చేయించింది. అది ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకుని ఊపిరాడకుండా చేస్తుంది. అది ఎలా తీర్చాలో ఎవరిని అడగాలో కూడా తెలియటం లేదు. దాంతో ఆయన ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. నాకు చాలా కష్టం వచ్చింది. అలాంటి సమయంలో ఇప్పుడు డబ్బుల విషయం ఇవన్నీ బయటపడితే మా అత్తయ్య మామయ్య మమ్మల్ని ఇంట్లో నుంచి ఉంచుతారా గెంటేస్తారా అన్న బాధతో ఉంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే దొంగచాటుగా మరి ప్రేమ నర్మద వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అనగానే ఇంకా ఏదో సమస్య అయితే ఉంది, తను అందుకనే అట్లా ఉంది అన్న విషయం అర్థమైపోతుంది ఇంకా ఎవరికన్నా సరే. ఇంకా అక్క ఏడవకక్క, బావగారు ఏదో రకంగా తీర్చేస్తారులే అక్క అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా నర్మద, ఏంటి 10 లక్షలా, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు 10 లక్షలు అప్పు చేయటం ఏంటి అని చెప్పేసి ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఏయ్ ఏం అసలే బాధతో ఉంటే నువ్వేంటి టార్చరు అని చెప్పి ఒకరికొకళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే వేదవతి, ఏంటి కోడళ్ళు మళ్ళా జుట్లు పట్టుకునే సమయం వచ్చేసిందా ఏంటి, ఒకరి మీద ఒకరు నిందలేసుకుని ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటున్నారు. చూడండి అత్తయ్య, మళ్ళా నా మీదకి మొదటికే వచ్చింది నర్మద, నేనేదో మా చెల్లెలతో మాట్లాడుకుంటూ ఉంటే 10 లక్షలని చెప్పి అనగానే, అవునమ్మా 10 లక్షలంటే గుర్తుకొచ్చింది, ఈ 10 లక్షల మ్యాటర్ ఏంటమ్మా అని చెప్పేసి వేదవతి అడుగుతుంది. అదేం లేదత్తయ్య, పొద్దున్నే లేచి నేను ఫోన్లో చూసి ఏదో ఒకటి చేసుకుంటాను, కానీ వీళ్ళేమో ఇలా నేను ఎవరితో మాట్లాడుతున్నానా ఏం చేస్తున్నానని పక్కాగా కనిపెట్టి నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే వేదవతి, చూడు ప్రేమ, చూడు నర్మదా, ప్రేమ, మీరు కూడా ఈ విషయంలో కొంచెం దూరంగానే ఉండండి. మీ మామయ్య గారి దగ్గర నుంచి ఆన్సర్ వచ్చాక అప్పుడు ఏం మాట్లాడాలో తెలుసుకుందాం అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అంటుంది. ఇక ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.